Hi friends, welcome back to Poornimafamily channel. మీలో ఎంతమందికి చికెన్ కబాబ్ స్టిక్స్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనకి చాలా కాస్ట్తో అయితే పర్చేస్ చేస్తారు. ఆ చికెన్ కూడా ఎలా మ్యారినేట్ చేస్తారా అనేది మనకి ఎన్ని రోజుల నుంచి దాచి ఉంచుతారా అనేది మనకు తెలియదు కదా. అందువల్ల మనం చక్కగా ఇంట్లో అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బ్యాంబూ స్టిక్స్ అయితే దొరుకుతాయి కదండి. ఆ బ్యాంబూ స్టిక్స్ అయితే పర్చేస్ చేసుకోవాలి. ఇలా పుల్కా స్టాండ్ ఒకటి, మనకి బొగ్గులు అనేవి దొరుకుతాయి కదండి. ఆ బొగ్గులు ఇలా రాజేసి ఒక బౌల్లోని ఈ స్టిక్స్ మీద ఇలా పెట్టి కాల్చుకోవచ్చు. అలా మనం మధ్య మధ్యలో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అండి. అసలు ఆయిల్ కూడా అస్సలు అవ్వదు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగా డీప్ ఫ్రై, ఆయిల్ ఫ్రై బాగా అయిన చికెన్ కంటే మనకి ఈ చికెన్ అయితే మంచి టేస్టీగా ఉంటుంది. హెల్త్ కూడా ఆయిల్ ఎక్కువ ఉండదు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా చక్కగా మధ్య మధ్యలో విసిరికర్రతోని విసురుకుంటూ అలాగా అగ్గి రాజేసుకుంటూ ఇలాగ కాల్చుకొని తింటే చల్లగా ఉన్న టైంలోని చాలా మంచి యమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది. మనకి చికెన్ అయితే ఇప్పుడు మ్యారినేట్ చేస్తాం కదండి, కర్డ్ అయితే వేసుకోకూడదు ఇందులోనే. మొత్తం అన్ని మసాలాలు వేసుకోవాలి. వేసుకొని బాగా దగ్గర ఒక 4-5 అవర్స్ బాగా నానితే అయింది, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. మా పిల్లలకైతే చాలా బాగా ఇష్టం, మాకు కూడానా. మనకి బయట పర్చేస్ చేసుకుందామంటే దగ్గర ఒక 40 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్ కూడా చెప్తారు ఒక్కొక్క స్టిక్ అయితే. మనకి అందులో చికెన్ క్వాంటిటీ కూడా తక్కువే ఉంటుంది. ప్లస్ టేస్ట్ కూడా మనకి కారం అది ఎలాంటి వేస్తారనేది కూడా మనకు తెలియదు కదా. అందువల్ల మ్యాక్సిమము పిల్లల కోసం ఇలాగ హెల్తీగా ఉండాలి అని అనుకుంటే మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. మీ దగ్గర కూడా ఎలాంటి పుల్కా స్టాండ్ ఉంటే దాని మీద పెట్టుకొని ఈజీగా అయితే మనం ఫ్రై చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి లెమన్, ఆనియన్స్ పెట్టుకొని టేస్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, లెమన్ నేనైతే ఆనియన్స్ పెట్టలేదు. లెమన్తోని మనం దాని మీద కొంచెం స్ప్రింకిల్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. Thank you for watching.